అయ్యో ఫ్రెండ్స్, స్కూల్ అంటేనే ఎన్నెన్నో కొనాలి. చూడండి, వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది ఏమేమి కొనాలి అనేది. ఓకే, మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hello hi friends, welcome to Bhavani Marripudi YouTube channel. ఇంకేంటి ఫ్రెండ్స్, హాలిడేస్ అన్నీ కూడా అయిపోయినాయి పిల్లలకి, సమ్మర్ హాలిడేస్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా స్కూల్స్ కూడా కంటిన్యూ అయితే అవుతున్నాయి. మా పిల్లలకైతే మాత్రం మండే నుంచే స్కూల్స్ అయితే స్టార్ట్ చేసేసారు. మీ పిల్లలకి ఎప్పటి నుంచి స్కూల్ స్టార్ట్ చేస్తున్నారు? 12th అనుకుంటున్నాను నేనైతే అందరికి కూడా. సోమవారం ఏంటంటే మంచి రోజు అని చెప్పేసి వీళ్ళు కొంచెం ఎర్లీగానే స్కూల్ అనేది స్టార్ట్ చేశారు మా పిల్లలకి. సో నేను ఇంకా స్కూల్ అంటేనే ఇంకా మనకి ఆ గుండెల్లో దడ అనేది మొదలవుతుంది కదా. bags, బుక్స్, ఫీజులు, పెన్స్, ఇంకా చాలా అంటే చాలా ఉంటాయి కదా. అవన్నీ కూడా ఇంక ఇప్పటి నుంచే మొదలు పెట్టేసామన్నమాట. డీమార్ట్కి అయితే వెళ్ళాము, అక్కడైతే అన్నీ కూడా ఒకసారి దొరుకుతాయి, తీసుకొని వద్దాము అని చెప్పేసి. సో బ్యాగ్స్ అయితే తీసుకున్నాను. వీళ్ళకైతే ఫ్రెండ్స్ మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ ఇయర్లీ మా పెద్ద పాపకి 2 bags, మా చిన్న పాపకి 3 bags అయితే ఖచ్చితంగా పడతాయి. జిప్స్ పోయినా సరే మనం అయితే మళ్ళీ వేయించుకోవచ్చు, కానీ మా పిల్లలు ఏకంగా బ్యాగే చింపుకొని వచ్చేస్తారు. అది కూడా ఎలాగా అంటే ఇంకా బ్యాగ్ అనేది పనికిరాదనమాట, ఆ విధంగా అయితే చేసుకొని వస్తారు. సో అందుకని నేను ఒక బ్యాగ్ అయితే ఎక్స్ట్రా కోసం 3 బ్యాగులు అయితే తీసుకున్నాను. చూడండి, వెళ్ళేదేమో ఇద్దరు పిల్లలు స్కూల్కి, నేను తెచ్చిందేమో 3 bags, కానీ మళ్ళీ నాకు ఇంకో బ్యాగ్ కూడా అయితే అవసరం అవుతుందన్నమాట. అవి bags కూడా ఒక్కొక్క బ్యాగు 650 అయితే పడ్డాయి. నేను లాస్ట్ టైం అయితే తీసుకున్న bags 850 పెట్టే తీసుకున్నాను పాపకి, పెద్ద పాపకి. ఆ బ్యాగ్ కూడా తనకి ఎక్కువ రోజులు రాలేదు. సో నేను అందుకని ఈసారి ఏంటంటే కొంచెం లో కాస్ట్లోనే తీసుకోవాలని చెప్పేసి 650లో అయితే తీసుకున్నాను. అట్లాగో ఇయర్లీ 2 bags అయితే పడుతున్నాయి కదా, ఇక ఎందుకు అని చెప్పేసి 3 bags కూడా అదే కాస్ట్ పడ్డాయి. నాకు ఆ 3 bags వచ్చేసి 2000 దాకా అయితే అయినాయి. మన లాంటి వాళ్ళు అసలుకి ఎలా చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. bags ఏంటి, 2000 ఏంటి అనేది మాత్రం ఓన్లీ బ్యాగ్సే. ఇంకా స్కూల్ అన్న తర్వాత ఇంకా ఎన్నో ఉంటాయి కదా మనకి, జామెంట్రీ బాక్సులు అని అట్లాగ అన్నీ కూడా. నేనైతే ఈసారి జామెంట్రీ బాక్స్ తీసుకోలేదు, ఎందుకంటే నేను మీకు లాస్ట్ వీడియోతో ఒకసారి చూపించాను. పిల్లలకి ఒక్కొక్కరికి రెండు రెండు జామెంట్రీ బాక్సులు అయితే పెద్ద పాపకి 500 అయ్యాయి, చిన్న పాపకి 500 అయ్యాయి జామెంట్రీ బాక్సులు తీసుకోవడం వల్ల అవి. సో అవి ఎలాగో ఉన్నాయి కాబట్టి నేనైతే మళ్ళీ అవైతే తీసుకోలేదు. bags అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. మా పిల్లలు ఏంటంటే ఎప్పుడైనా సేమ్ కలర్ తీసుకోవాలి, అలా తీసుకోకుండా ఇదిగోండి ఇలా గనక తీసుకొస్తే మాకు ఇంట్లో గొడవే స్టార్ట్ అవుతుంది. ఇలా తీసుకురావడం వల్ల మా మహా నాకు ఎల్సా బ్యాగే కావాలి అని గోల, మా చారు నాకు ఎల్సా బ్యాగే కావాలని మధ్యలో ఉన్న బ్యాగ్ని నాకు ఎల్సా ఇష్టం, నాకు ఎల్సా ఇష్టం అంటే ఎల్సా ఏంటో నాకైతే తెలియదు, ఆ అమ్మాయి పేరంట ఎల్సా అంటే. తర్వాత తెలిసింది మా మహా చెప్తుంది, ఇలా కాదమ్మా ఎల్సా బ్యాగ్ చెల్లికి, బటర్ఫ్లై బ్యాగ్ అయితే నీకు అని చెప్పేసి చిన్నగా ఎలాగో కాంప్రమైజ్ చేసేసాము.
ఇప్పుడు దీంట్లో వచ్చేసరికి ఏంటంటే నేను ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్నది ఒక వస్తువు ఉంది. మిగతా అన్నీ ఏంటంటే నాకు నార్మల్గానే. నాకు డీమార్ట్కి వెళ్ళంగానే నేను ఫస్ట్ ఫస్ట్ తీసుకునేది ఏంటంటే బిర్యానీ స్పైసెస్. నాకు కంపల్సరీ ఇంట్లో వస్తున్నాయంటే మళ్ళీ వెంటనే తెచ్చేసుకోవాలి. నాకు బిర్యానీ అంటే అంత ఇష్టం. సో నా దగ్గర ఎప్పుడు కూడా బాస్మతి బిర్యానీ దినుసులు ఎప్పుడు కూడా ఉండాల్సిందే ఇంకా అవి. సో నేను అందుకని వెళ్ళంగానే బిర్యానీ ఆకు అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నాను. అదే మనకు చాలా రోజులు వస్తుంది కదా. షాజీరా 3 ప్యాకెట్స్ తీసుకున్నాను. లవంగాలు 3 ప్యాకెట్స్, జాపత్రి, జాజికాయ, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు అన్నీ కూడా 3 3 ప్యాకెట్స్. అంటే అన్నీ కూడా చిన్న చిన్న ప్యాకెట్సే తీసుకున్నాను, మరీ పెద్దగా అయితే తీసుకోలేదు. ఆడేంటంటే మరీ 20 రూపీస్ ప్యాకెట్స్ ఉన్నాయి, లేదు అంటే 150, 200 అయితే ఉన్నాయి. మనకు అంత ఎందుకులే అనిపించింది, అందుకని నేనైతే చిన్న చిన్న ప్యాకెట్సే తీసుకున్నాను అనమాట. అవన్నీ కూడా తెచ్చేసి నేను ఒకటి బాక్స్ అయితే ఉంటుంది. ఈసారి నేను మీకు ఒక షార్ట్ వీడియో అయితే చేసి పెడతాను, నేను బిర్యానీ దినుసులన్నీ ఎలాగా సర్దుకుంటాను అనేది. అన్నీ కూడా ఒకటే బాక్స్లో ఉంటాయి. నాకు ఒక్కొక్కటి వెతుక్కోకుండా అన్నీ ఒక చోటే ఉంటాయన్నమాట. ఆ బాక్స్ కేవలం బిర్యానీకి సంబంధించినవి మాత్రమే ఉంటాయి. సో అవన్నీ కూడా ఖాళీ అయిపోతున్నాయి. ఇంకెలాగో బాక్స్ క్లీన్ కూడా చేసేస్తాను కాబట్టి నేను మళ్ళీ ఆ యాలకులు, లవంగాలు, దానికి కావాల్సిన చెక్క, జాపత్రి అన్నీ కూడా నేను ప్యాకెట్స్ అయితే ఒక్కొక్కటి 3 3 ప్యాకెట్స్ అయితే తీసుకొని వచ్చానమాట. అవే ఆ చిన్న ప్యాకెట్స్ అన్నీ కూడా అవేనమాట. అవి వచ్చేసరికి చిన్న చిన్న క్లిప్పులు, మా మహా స్కూల్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి చిన్న క్లిప్పులు అనేవి డైలీ పెడుతుంటాను, అందుకని క్లిప్స్ కూడా తీసుకొచ్చాను. లాస్ట్ ఇయర్ తెచ్చినవి అయితే 2 ప్యాకెట్స్ తెస్తే చిన్న చిన్న ప్లక్కర్స్ లాంటి క్లిప్స్ అన్నీ కూడా పోయినాయి. ఇప్పుడు మళ్ళీ అనమాట అవి మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు చిన్న సోంపు లాంటివి ఇస్తారు కదా, ఆ సోంపు లాంటివి కూడా మా వారైతే ఒక ప్యాకెట్ అయితే తెచ్చుకున్నారు. ఇవేంటో మీకు తెలుసా ఫ్రెండ్స్, ఇవి మనం చిన్నప్పుడు చింతపండు స్పూన్ కంటించేసి ఇచ్చేవాళ్ళు కదా చెక్క స్పూన్కి, అవి అయితే మాకు అక్కడికి వెళ్తే కనిపించినాయి. అవి ఎట్లాగో చిన్ననాటి జ్ఞాపకాలు అన్నట్టుగా అయితే మాత్రం మేము వెంటనే తీసేసుకున్నాము. మొత్తం 3 ప్యాకెట్స్ తెచ్చాము. కానీ మాకు అవి తీసుకోగానే మనకి అప్పుడు ఆగదు కదా ఆత్రం అనేది, అందుకని ఒక ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి తినేసాం అనమాట. 2 ప్యాకెట్స్ని నేను వీడియో అయితే చేశాను. కొన్ని సంవత్సరాలు అంటే కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది అవి తినేసి. అంటే మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం రూపాయికి 2 ఇచ్చేవాళ్ళు. ఎక్కువగా నేనైతే అవే కొనుక్కొని తినేదాన్ని. కొంచెం చాలా అంటే చాలా బాగుంటాయి, తీయగా, పుల్లగా, కారంగా, ఉప్పంగా టేస్ట్ అనేది అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మా పిల్లలకు కూడా టేస్ట్ చూపించాలి కదా, ఆ టేస్ట్ అనేది తీసుకొచ్చాను. ఇది నేను ఎప్పటి నుంచో తీసుకోవాలి అని అనుకుంటుంది. ఇంతకుముందు నా దగ్గర ఉంది కానీ అది పాడైపోయింది. సో నేను అందుకని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కుదరలేదు, ఇప్పుడైతే తీసుకున్నాను. దీనివల్ల యూజ్ ఏంటంటే మనం బిర్యానీ వండుకునేటప్పుడు రైస్ని సపరేట్ చేసుకోవచ్చు, కేక్స్ పనికొస్తుంది, జ్యూస్ పనికొస్తుంది, అలాగే ఎన్నిటికో పనికొస్తుంది.
ఇవి వచ్చేసరికి మిక్కీ మౌసెస్ అనమాట. దీంట్లో వీళ్ళు ఏమో జామెంట్రీ బాక్స్ ఏంటంటే నేను ఒక్కొక్కటి 500, రెండు జామెంట్రీ బాక్సులు తీసుకున్నాం కదా, ఒకటి వచ్చేసి ఏమో 300 పడ్డది, ఒకటేమో 200 పడ్డది ఒక్కొక్కరిది. వీళ్ళు ఏంటంటే ఇంకా వస్తువు మీద జాగ్రత్త అనేది ఇంకా తెలియలేదు పిల్లలకి, తీసుకెళ్తే పోగొట్టేస్తారు. సో అవి అప్పుడే పంపాలి అనే ఉద్దేశం అయితే నాకు లేదు. అందుకని ఇట్లా చిన్న చిన్న మిక్కీ మౌస్లు అయితే 15 రూపీస్ అయితే పడినాయి అన్నమాట ఒక్కొక్కటి. అందుకని ఇవి తీసుకున్నాను. ఇప్పుడు ఇక వీటిల్లోనే చిన్న పాప స్లేట్ పెన్సిల్స్, పెన్సిల్ వేసుకెళ్తుంది. మా మహా అయితే పెన్స్ అంట ఇయర్ నుండి పెన్లు, స్కేల్స్ అవన్నీ అందులో వేసుకొని తీసుకెళ్తుంది. మాకు లైట్ అనేది పనిచేయట్లేదు అని చెప్పేసి ఎలాగో అక్కడికి వెళ్తే కనిపించింది. ఒక లైటరు, పీలర్ ఒకటి, చాక్ ఒకటి ఉంది. 100 రూపీస్ అయితే పడుతున్నాయి ఆ మూడు కలిపి. అదైతే ఒకటి తీసుకున్నాను. పర్వాలేదు, బాగానే ఉన్నాయి. చాక్ కానీ పీలర్ కానీ బాగానే ఉన్నాయి, పర్వాలేదు అనిపించింది నాకైతే. రేటు మరి ఎక్కువ అయిందో తక్కువ అయిందో నాకైతే తెలియదు. ఖచ్చితంగా మేము డీమార్ట్కి వెళ్తే డైరీ మిల్క్ కానీ పర్క్ కానీ తీసుకుంటాను అనమాట. మరీ అలాగని ఎక్కువగా తీసుకోను, ఒక 4 ఎప్పుడైనా 4 తీసుకుంటా. డైరీ మిల్క్ తీసుకున్నా 4 తీసుకుంటా, ఎందుకంటే మరీ ఎక్కువ పెట్టినా మా పిల్లలకి వెంటనే జలుబు అనేది చేసేస్తుంది అనమాట. అందుకని ఎక్కువ తీసుకోను. సో నేను పర్క్ అయితే ఎప్పుడు డైరీ మిల్క్ తెస్తాం కదా, ఈసారి తీసుకుందామని చెప్పేసి 4 తీసుకున్నాను. ఇవి వచ్చేసి బ్యాటరీస్ అనమాట ఉంటాయి మాకు వేయింగ్ మిషన్లో బ్యాటరీస్ అయిపోయినాయి. ఇక రిమోట్ కానీ మనకి ఉంటాయి కదా ఇంట్లో ఉంటే, అవి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుంటాం, అప్పటికప్పుడు మన షాప్ కంటే వెళ్ళలేం కదా అనేసి ఎప్పుడైనా అట్లాగే తెచ్చుకుంటాం అనమాట. ఆల్ అవుట్స్ ఏది లేకపోయినా ఉండొచ్చేమో కానీ ఇది లేకుండా మాత్రం మన ఒంగోలులో అసలు ఉండలేము. ఖచ్చితంగా మనకు ఆల్ అవుట్ అంటూ ఉండాల్సిందే, ఎందుకంటే దోమల్లో మనం ఉంటాము, మనలో అసలుకి ఎలా ఉంటాయంటే అలా ఉంటాయన్నమాట. మైదా పిండి అయితే తెచ్చుకున్నాను కొంచెం ఎక్కువ. నేను మైదా అనేది అంతగా అయితే యూస్ చేయను, ఎక్కువ శాతం మైదా వాడే చోట నేను గోధుమ పిండే వాడతా కేక్స్ కానీ పూరీ కానీ ఏదైనా. మరీ సేమ్ టేస్ట్ తినాలనిపించినప్పుడు మాత్రమే మైదా అనేది యూస్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి రోజ్ వాటర్. నేనేంటి నా షార్ట్స్ ఏంటంటే చూసి అందరూ అనుకుంటున్నారు నేను ఫుల్గా మేకప్ అనేది వేస్తాను అని చెప్పేసి. నిజానికి అలా కాదండి, నాది ఏంటంటే ఆయిల్ స్కిన్, నా ఫేస్కి త్వరగా ఏ క్రీమ్స్ కానీ ఏ ప్రొడక్ట్స్ కానీ పడవు. సో నేను అందుకని ఎక్కువ నేను యూస్ చేయను. ఒక రోజ్ వాటర్ కూడా నేను ఇప్పుడే తెచ్చాను, ఇంతవరకు ఎప్పుడు వాడలేదు, వాడదామని తెచ్చాను. పెన్సిల్స్ తీసుకున్నాను. మా వారికి ఎంతో ఇష్టం అనమాట ఈ గొట్టాలు చిప్స్ ఉంటాయి కదా, మా ఆయన ఎక్కడికి వెళ్ళినా డీమార్ట్కి వెళ్ళినా సూపర్ మార్కెట్కి వెళ్ళినా సరే ముందు తీసుకునేది చిప్స్ అనమాట. గొట్టాలని, అప్పడాలు, వడియాలు ఇవే ఎక్కువ తెచ్చుకుంటుంటాడు. ఆయనకి ఎక్కువ అవే ఇష్టం అనమాట, అందుకని అవి తెచ్చుకుంటాడు. ఇంక వచ్చేసరికి మనం చాక్లెట్స్ తయారు చేయాలి అని చెప్పేసి అయితే తీసుకొని వచ్చాను, ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అది కూడా ఒకటి తెచ్చాను. దీంట్లో షేప్స్ వచ్చేసి ఫ్లవరు, స్టారు, లవ్ సింబలు, అలా కొన్ని డిజైన్స్ అయితే ఒక 4 5 డిజైన్స్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది ఇది. చెయ్యాలి రేపైనా సరే చేసి షార్ట్ అయితే పెడతాను నేను.
బిస్కెట్స్ తీసుకున్నాను, డార్క్ ఫ్యాన్సీ ఒకటి, ఇంకో బిస్కెట్ ప్యాకెట్ కూడా అది మా వారు తీసుకున్నారు, సరిగా నేనైతే చూడలేదు పేరు కూడా. తీసుకొచ్చాను అనమాట 2 బిస్కెట్ ప్యాకెట్స్. ఎందుకంటే ఇవన్నీ కూడా నార్మల్గా తినడానికే. ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యి వాళ్ళు వెళ్ళేటప్పుడు మాత్రం స్నాక్స్కి మనం ఎన్నో తీసుకురావాల్సి వస్తుంది, అవన్నీ సపరేట్గా కదా, అప్పుడు ఎలాగో మళ్ళీ తీసుకురావాలి. నేను ఇప్పుడు ఏంటంటే కొంచెమైనా సరే ఏదైనా ఫేస్కి క్రీమ్ యూస్ చేద్దాం అన్నట్టు రోజ్ వాటర్ ఒకటి, పాండ్స్ వైట్ బ్యూటీ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంతవరకు నేను అసలు ఎప్పుడు కూడా యూస్ చేయలేదు. నేను అవి ఎప్పుడు కూడా నేను షార్ట్స్ చేసేటప్పుడు నేను ఎక్కువగా <laughs> యూజ్ చేసి ఓన్లీ పాండ్స్ పౌడర్ ఒకటి యూస్ చేస్తాను, ఐబ్రో పెన్సిల్ యూస్ చేస్తాను, లిప్స్టిక్, ఈ మూడేనండి నేను వాడే మేకప్ సీక్రెట్స్ అన్నీ కూడా. కానీ నేను ఏదో ఎక్కువ వేసేస్తాను, మేకప్ ఎక్కువగా వాడుతున్నాను, ఏం ప్రొడక్ట్స్ వాడుతున్నాను అని చెప్పి చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. నేను అసలుకి ఏమీ వాడను, ఎందుకంటే చెప్పాను కదా నాది ఆయిల్ స్కిన్ అని. నాకేంటంటే ఆ స్కిన్కి త్వరగా సెట్ అయ్యేది దొరకవు. ఏదైనా సరే వాడాను అంటే వెంటనే పింపుల్స్ అనేవి వచ్చేస్తుంటాయి అనమాట. సో అవి ఇవి వాడి ఆ ఫేస్ ఎందుకు పాడు చేసుకోవాలి, నేనైతే వాడను. కానీ ట్రై చేద్దామని అయితే రోజ్ వాటర్ పాండ్స్ తీసుకొచ్చాను. కోకో పౌడర్, ఈ కోకో పౌడర్ని నేను 4 మంత్స్ నుంచి అక్కడ డీమార్ట్ నుంచి తీస్తున్నాను, పెడుతున్నాను, తీస్తున్నాను, పెడుతున్నాను. ఎందుకంటే దాని కాస్టే 400 పడుతుందన్నమాట. సో నేను దాన్ని తెచ్చిన తర్వాత దాన్ని నేను యూస్ చేస్తానా లేదా, ఒకవేళ యూస్ చేయలేదంటే వేస్ట్ అయిపోతుంది. సో అందుకనేసి తీస్తాను, పెడతాను, ఖచ్చితంగా బిల్ వేసేటప్పుడు పక్కన పెట్టేస్తాను అనమాట. కానీ ఈసారి అలా కాదు, దాన్ని ఎలాగైనా సరే మనకు ఒక వస్తువు తెలియదు అని చెప్పేసి అలా వదిలేయకూడదు కదా వండే విషయంలో. ప్రతిదీ మనం తెలుసుకోవాలి, వండగలగాలి. లేదు ఈసారి నేను ట్రై చేయాల్సిందే అని చెప్పేసి కోకో పౌడర్ తీసుకున్నాను, చాక్లెట్స్ది ఫిల్ చేసుకున్నది కూడా తెచ్చానమాట. సో నేను చాక్లెట్ చెయ్యాలి ఇప్పుడు వాటితో ఖచ్చితంగా. ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు నేను చూపించేది మీకు 2 వస్తువులు. ఈ 2 వస్తువులు ఏంటంటే ఒకదాని గురించి నేను ఎప్పటి నుంచో వెతుకుతున్నాను. ఒకటి ఏంటంటే ఇంకోటి తీసుకురమ్మన్నప్పుడల్లా మా ఇంట్లో గోల, అది ఎందుకంటే మాకు త్వరగా దొరకదు అందుకోసమని. ఇది వచ్చేసరికి డార్క్ చాక్లెట్. నాకు ఇప్పుడు దాకా ఇది ఎక్కడ దొరుకుతుంది అనేది మాత్రం నాకు తెలియదు. ఆన్లైన్లో అవైలబుల్ ఉందని తెలుసు, కానీ క్వాలిటీ ఎలా ఉంటుందా అని చిన్న డౌట్ మీద అయితే నేను తీసుకోలేదన్నమాట ఇప్పటి వరకు. మా ఫ్రెండ్ చెప్పింది సూపర్ మార్కెట్లో దొరుకుతుంది అని చెప్పేసి, నేను అందుకని ఈరోజు సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళి అది ఇదైతే తీసుకోవడం జరిగిందనమాట. అక్కడ నాకు 2 ఫ్లేవర్స్ కనిపించాయి. నేను డార్క్ చాక్లెట్ నార్మల్గా తీసుకొని వచ్చేసాను. మా ఇంట్లో ఎక్కువగా గొడవ జరిగేది ఏంటంటే దేని దగ్గర నుంచి అంటే విప్పింగ్ క్రీమ్. నేనేమో విప్పింగ్ క్రీమ్ తెమ్మంటాను. ఇదేంటంటే మనకు బేకరీస్లో త్వరగా అవైలబుల్, మనకి ఇక్కడైతే లేదు, మనకు దగ్గరలో షాప్స్లో అవైలబుల్ లేదు, డీమార్ట్లో లేదు, ఆన్లైన్లో కూడా లేదు. ఎందుకంటే అది ఎక్కడ కూడా డీప్ ఫ్రిడ్జ్లో మంచి అసలుకి గడ్డ కట్టేలాగైతే ఉండాలి. నేను ఆ వీడియోలో కూడా మీకు చూపించలేకపోతాను, ఎందుకంటే అది అంత చల్లగా ఉంది.
అది ఎంత చల్లగా ఉందంటే నాకు పట్టుకోవడం కూడా కష్టం అయిపోతుంది అనమాట. అంత కూలింగ్లో అయితే మనం దాన్ని పెట్టాల్సి ఉంటుంది. బయట పెట్టామంటే వెంటనే పాడవుతుంది. సో అందుకని ఆన్లైన్లో నుంచి మనకి విప్పింగ్ క్రీమ్ రావాలంటే రాదు కదా, మనం 2-3 డేస్ పడుతుంది. ఇది ఏంటి అసలు ఎప్పుడు కూడా గడ్డగట్టేలాగే ఉండాలి. అందుకని నేను తెమ్మండం, ఎక్కడ దొరకపోవడం, ఆయన తిరిగి తిరిగి తీసుకురావడంలోనే సరిపోతుంది మాకు తిట్లన్నీ కూడా. నేను ఏంటంటే ఇప్పుడు కేక్ చేయాలి అనుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా చేస్తూనే ఉంటా కూల్ కేక్ని. సో అందుకని చెప్పి కేక్ అయితే చేసి చూపించాలి అనుకుంటున్నాను. ఆ కేక్ని మీరందరూ కూడా తప్పకుండా చూసి నాకైతే లైక్ చేయండి. ఎలా ఉందనేది మీ కామెంట్లో నాకైతే తెలియచేయాలి. ప్రతిసారి కూడా అడుగుతున్నాను కానీ మీరైతే నాకు కామెంట్ చేయట్లేదు. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, have a nice day.